భిక్షుక సంస్తుత గోవింద. వెంకటేశ్వర స్వామిని గోవిందనామాలలో భిక్షుక సంస్తుత గోవింద అని కీర్తిస్తారు. ఇప్పుడు ఈ నామం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. భిక్ష అంటే ఒక సన్యాసి భక్తుల గృహానికి వెళ్ళి వారికి కావలసిన పప్పు, ధాన్యాలు, ఆహార పదార్థాలను యాచిస్తాడనమాట. సాధారణంగా భిక్ష అహంకారాన్ని జయించే ఉద్దేశంతో కోరుతారు. సంస్తుత అంటే శ్రీహరిని కీర్తించడం, స్తుతించడం, ప్రశంసించడం, ఇలాంటి వాటిని స్తుతించడం అంటారు. పూర్వకాలంలో మునులు వారి దగ్గర విద్యను అభ్యసించే శిష్యులు గ్రామంలోనికి వెళ్ళి వారికి కావలసిన ఆహార పదార్థాలని భక్తుల ఇళ్లకు వెళ్ళి యాచించేవాళ్ళు. ఆ లభించిన ఆహార పదార్థాలని తీసుకుని వచ్చి ఆహారం వండుకొని భుజిస్తూ ఉండేవాళ్ళు. వారి ఇళ్లల్లో ఆహారాన్ని నిల్వ ఉంచుకునే వాళ్ళు కాదు. ఆ విధంగా జీవిస్తూ తపస్సు చేసుకుంటూ యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ లోక కళ్యాణార్థమై జీవిస్తూ ఉండేవాళ్ళు. యజ్ఞాలు చెయ్యడం వలన ఆ గ్రామంలో వర్షాలు సకాలంలో పడుతూ ఉండేవి. ఈ విధంగా వారికి మంచి చేసేవాళ్ళు. శ్రీహరి కథలను వింటూ, పూజిస్తూ, శ్రీహరిని కీర్తిస్తూ, ఆయనని నిత్యం గానం చేస్తూ, స్మరిస్తూ, నిత్యం శ్రీహరిని తపస్సు చేసుకుంటూ ప్రజల కోసం ఆ మంచిని చేస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా జీవించడం వలన వాళ్ళని భిక్షకంస్తుత గోవింద అని స్తుతిస్తూ ఉండేవాళ్ళు శ్రీహరిని.